అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది నలభై నాలుగు ఎకరాల తొంభై ఐదు సెంట్ల సైట్ అండి. సుమారుగా నలభై ఐదు ఎకరాలు సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూశారు. అనకాపల్లి జిల్లా కేంద్రానికి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉందండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ జెన్యూన్గా ఉంటాయండి. మొత్తం నలభై నాలుగు ఎకరాలు తొంభై ఐదు సెంట్లు ఒకటే సైట్ వస్తుందండి మనకి. ఈ సైట్ వచ్చేసి మట్టి రోడ్డు, మెటల్ అండ్ మట్టి రోడ్డు వచ్చేసి మనకి సుమారుగా కిలోమీటర్ ఉంటుంది. కిలోమీటర్ దూరం ఉంటుందండి తార్ రోడ్ నుంచి. సైట్లోకి అయితే కారు వెళ్ళి వచ్చేస్తుంది. కాస్త వర్షం పడినప్పుడు ఇబ్బందిగా ఉంటుందండి. అయితే మనకి ఎత్తుగా ఉన్న కార్లు ఏవైతే ఉన్నాయో అవి వెళ్ళి వచ్చేస్తాయండి. బిట్ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ కూడా మనకి ఫామ్ ఆయిల్ తోటలు, పంట పొలాలు ఉంటాయండి. ఇదే మన సైటు, నలభై నాలుగు ఎకరాల తొంభై ఐదు సెంట్లు, ఒకటే ఫ్యామిలీదండి ఇది. మొత్తం అంతా ప్లెయిన్గానే ఉంటుంది. మనకి అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేలని మనం చెప్పవచ్చు. మొత్తం నలభై నాలుగు ఎకరాల తొంభై ఐదు సెంట్లు రికార్డు. మనకి ఎకరం ధర వచ్చి ఇరవై నాలుగు లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. మనకి పంతొమ్మిది లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. పంతొమ్మిది లక్షలకి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని ఆనుకున్న ఒక చెరువు కూడా ఉంటుందండి. వాటర్కి అయితే మనకి ఎప్పుడు కూడా ఇబ్బంది లేదు. నాలుగు బోర్లు ఉన్నాయి సైట్లో. చేతి బోరు ఒకటి, నార్మల్ మనకి రిగ్ ద్వారా, అంటే మోటార్లు ఏమీ లేవండి, బోర్వెల్ వేసి వదిలేశారు. దీన్ని ఆనుకొని మనకి ఫామ్ ఆయిల్, ఇతర ఇతర పంటలు పండుతున్నాయండి. సైట్ అయితే చాలా బాగుంటుంది. తక్కువ రేట్లో మనకి రీజనబుల్గా ఇది ఒక సైట్ ఉందండి. నలభై ఐదు ఎకరాలు సుమారు.
ఎకరం ధర వచ్చి పంతొమ్మిది లక్షలకి ఫైనల్గా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సైటు ఏ విధంగా ఉన్నది అనేది మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరుగుతుందండి. స్టార్టింగ్ దాని మీద మీరు ఒక అంచనాకి రండి, వస్తే మీకు పూర్తిగా వీడియో అనేది అర్థమవుతుంది. దీని పూర్తి వీడియో కావాలి అని అనుకుంటే మనకి ఎండ్ స్క్రీన్లోనూ ఉంటుందండి. ఎండ్ స్క్రీన్లో ఇరవై ఒక్క లక్షతో యాభై ఎకరాలు ఇరవై ఒక్క లక్షతో మనకి వీడియో ఉంటుంది. ఎండ్ స్క్రీన్లో చూడొచ్చు. చెరువు ఇవన్నీ మీకు క్లుప్తంగా చూపించడం జరుగుతుంది. రేట్ అనేది తగ్గిందండి. గతంలో ఇరవై ఒక్క లక్షకి ఫైనల్ చెప్పేవారు, ఇప్పుడు పంతొమ్మిది లక్షలకి ఫైనల్ అండి. ఎట్టి పరిస్థితుల్లోనూ రూపాయి తగ్గే అవకాశం ఉండదు. ఈ నెలలో అన్ని పంటలు పండుతాయండి. చెరువుకి ఆనుకుని ఉంటుంది. మనకు వాటర్ కావాలని అనుకుంటే చెరువు మదును తీసినట్లయితే మనకి వాటర్ అనేది వస్తుంది. సైట్ అయితే ప్లెయిన్గా ఉంటుందండి. ఒక రెండు ఎకరాలంతా కాస్త చిన్న చిన్న దెబ్బగా ఉంటుంది. మిగతాదంతా జీరో లెవెలింగ్లోనే ఉంటుందండి. ఫైనల్గా పంతొమ్మిది లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయినా లేదంటే కాల్ చేసినట్లయినా మీకు పూర్తి రికార్డు నేను మీకు అందిస్తాను. సైట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రీజనబుల్ రేట్ అండి. ఓ మండల కేంద్రానికి ఓ రెండు కిలోమీటర్లు వస్తుందండి సైటు. రికార్డ్ అంతా వెరీ క్లియర్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలన్నీ చాలా జెన్యూన్గానే ఉంటాయి.